ఆంధ్రప్రదేశ్లో గత 11 నెలల నుండి కొన్ని సంఘటనలు, సన్నివేశాలు కనుక చూస్తే సరే, బై డిఫాల్ట్గా అధికారంలో ఉన్న వాళ్ళను వ్యతిరేకించే వాళ్ళ ప్రత్యర్థి పార్టీలకు సంబంధించిన వాళ్ళంటే ఎటో లెక్క లేకుండా ఉంది. సరే, రాజకీయంగా దాన్ని పరిగణలోకి తీసుకున్న న్యాయస్థానాలన్నా, వాళ్ళ ఆదేశాలన్నా, న్యాయ పరిపాలనన్నా పోలీసులు కూడా కేర్ చేయడం లేదు. ఎన్నిసార్లు హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చినా, ఎన్నిసార్లు హైకోర్టు ఎన్ని విషయాలు స్పష్టంగా తీర్పుల్లో పొందుపరిచినా, ఎన్నిసార్లు మొట్టికాయలు వేసినా పోలీసుల్లో మార్పు రాకపోవడం నిజంగానే ప్రజాస్వామ్యానికి డేంజర్ బెల్స్ ఇవన్నీ కూడా. సీరియస్లీ తాజాగా కూడా పోసాని కృష్ణమురళి గారి ఆ కేసుకు సంబంధించి సులూరుపేట విచారణ అధికారి ఇన్స్పెక్టర్ ఇచ్చినటువంటి నోటీసులు చూడండి. ఇంతకుముందే సులూరుపేటలో పోసాని కృష్ణమురళి గారి మీద కేసు ఫైల్ అయింది. టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి వాళ్ళ టీవీ ఛానల్కి సంబంధించిన ఒక విలేకరు ఎవరో కంప్లైంట్ ఇచ్చారట, టీటీడీ చైర్మన్ ఏమో అన్నారని. దాని మీద కేసు అయితే దాన్ని క్వాష్ చేయమని ఇంతకుముందు పోసాని కృష్ణమురళి గారు హైకోర్టుకి వెళ్తే ఏం చెప్పారు, అవన్నీ 7 years లోపు ఉన్న సెక్షన్సే కాబట్టి నోటీస్ ఇచ్చి వివరణ తీసుకోండి అని చెప్పింది. ఆ పని చేయకుండా సులూరుపేట ఇన్స్పెక్టర్ ఏం చేశారు, కొత్తగా మళ్ళీ BNS 111 అని మహిళలను అసభ్యంగా కించపరిచే విధంగా అని ఇంకేవో సెక్షన్లు పెట్టి, అంటే అరెస్ట్ చేస్తే నెక్స్ట్ ఇంకా ఫస్ట్ బెయిల్ రాకుండా అలా సెక్షన్లు పెట్టి ఆ సెక్షన్ల కింద విచారణకు రండి అని పిలిచారు. కంప్లీట్గా హైకోర్టు ఏమంటారు, హైకోర్టు, సుప్రీంకోర్టు ఈ ఉత్తర్వుల ఉల్లంఘన. విచారణ అధికారులు ఏ విధంగా విచారణ చేయాలో ఆల్రెడీ supreme court guide lines ఉన్నాయి. ఇదే కేసులో ఇప్పటికే హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చి ఉంది, అయినా కూడా ఈ విధంగా. సో పోసాని మళ్ళీ హైకోర్టుకి వెళ్తే హైకోర్టు ఆశ్చర్యపోయింది, మా అధికారాన్ని ఆ పోలీసు తీసేసుకుంటున్నారా, మా న్యాయ పాలనను ఆయన ధిక్కరిస్తూ ఉన్నారా, ఎంత దారుణం. ఆల్రెడీ పెట్టిన కేసు, హైకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, మా ఉత్తర్వులు ఉన్నాయి, అయినా కూడా మళ్ళీ కొత్త సెక్షన్లు యాడ్ చేయడం ఏంటి? BNS 111 కింద ఎప్పుడు కేసులు పెట్టాలో స్పష్టంగా మేము తీర్పు చెప్పిన తర్వాత కూడా మళ్ళీ ఈ విధంగా పెట్టడం ఏంటి, ఇంత ధిక్కారం ఏంటి, అసలు ఏంటి వీళ్ళు ఇదంతా అని హైకోర్టు కూడా ఆశ్చర్యపోయి స్వయానా సిఐ సూళ్లూరుపేట సిఐ మాకినేని మురళీకృష్ణ చౌదరి ఆ సార్నే హైకోర్టుకు రమ్మని వివరణ ఇవ్వమని చెప్పింది హైకోర్టు. అయితే మనకు కూడా అనిపిస్తుంది, అసలు ఒక ఇన్స్పెక్టర్ ఇంత ధిక్కారం ఎందుకు హైకోర్టు ఆర్డర్స్ని కూడా ఉల్లంఘించేంత, మరి వీళ్ళ వెనక ప్రభుత్వ పెద్దలు లేకుండా ఉంటారంటే ఎవరెవరు ఖచ్చితంగా అక్కడి నుంచి ఆర్డర్స్ లేకుండా వీళ్ళు చేసి ఉంటారు అనుకోము.
పైపెచ్చు ఇన్స్పెక్టర్ గారికి ఖచ్చితంగా స్టేట్ లెవెల్లో పెద్ద ఇన్ఫ్లుయెన్స్ ఉండే ఉంటుంది. ఎస్పెషల్లీ ఇప్పుడు మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, సూళ్లూరుపేట అంటే for example Tamil Nadu border, Tamil Nadu Karnataka ఈ బార్డర్లలో ఉన్నటువంటి ఇన్స్పెక్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు, ఇప్పుడు సూళ్లూరుపేట ఇన్స్పెక్టర్ అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఎస్పీని కూడా కంట్రోల్ చేస్తూ ఉంటారు. కారణం ఏంటి? ఈ బార్డర్లలో విపరీతమైన డబ్బులు ఉంటాయి, వస్తాయి. ఎందుకంటే ఇసుక రవాణా, బియ్యం రవాణా, ఆయిల్ రవాణా, పెట్రోల్ రవాణా అన్నీ అక్రమంగా ఆ స్టేట్ నుంచి ఈ స్టేట్కి తిరుగుతుంటాయి కదా, చాలా ఎక్కువ డబ్బులు వస్తాయి. సో అక్కడ ఉన్న వాళ్ళు చాలా పెద్ద ఇన్ఫ్లుయెన్సింగ్ పైనుంచి అందరికీ బాగా తెలిసిన వాళ్ళైతే అక్కడికి వస్తారు, అందులో అయితే అనుమానం లేదు. అంటే ఒక ఈయనని కాదు, ఏ ప్రభుత్వం ఉన్నా ఇంతకుముందు ఉన్న వాళ్ళు అట్లే ఉండి ఉంటారు, ఇప్పుడు ఉన్న వాళ్ళు అట్లే ఉంటారు, రాబోయే వాళ్ళు కూడా అట్లే ఉండి ఉంటారు. లేదు మేము నిజాయితీగా చేస్తామనేటట్లయితే మరి నీకెందుకు ఎక్కువ దగ్గర ఇస్తాము అంటారు. బార్డర్లలో బాగా వస్తుంది, నాకు తెలిసి ఎస్పీలను కూడా కంట్రోల్ చేసే పరిస్థితి ఉంటుంది. సో ఆ విధంగా ఉంటుంది. సో ఇప్పుడు ఈయన కూడా హైకోర్టు ఆర్డర్స్ని ఉల్లంఘించే పరిస్థితి ఉంది అంటే పై లెవెల్ నుంచి డెఫినెట్లీ ఆయన గైడ్ లైన్స్ ఉంటాయి. అసలు మనం లేవు అని కొట్టిపడేసే పరిస్థితి ఉండదు. ఎంత గైడ్ లైన్స్ ఉంటే మాత్రం హైకోర్టుని ధిక్కరించే అంత ఆయన హైకోర్టు ఏం చేయగలుగుతుంది? ఆవేశపడుతుంది, ఆగ్రహము. ఇప్పుడు ఆయన వచ్చేసి ఏదో వివరణ ఇచ్చేస్తారు, హైకోర్టు సాటిస్ఫై అవుతుంది, బాయ్. ఇంతకుమించి హైకోర్టు ఏం చేయలేదని చెప్పి ధైర్యమే కదా పోలీసులు పదే పదే న్యాయస్థానాల ఆర్డర్స్ని కనుక ఉల్లంఘించుకుంటూ ఉండడం.